హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So ఈ రోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. ఇవి మీ ఎనర్జీస్ అండి, మీ పర్సన్ ఎనర్జీస్. సో ఇది అందరికీ వర్తిస్తుందండి, male, female, married, unmarried, lovers, extra relations అందరూ చూడొచ్చు. సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సో అందరు చూడొచ్చండి. మీ పర్సన్ ఏమైనా త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. సో ఫస్ట్ అయితే మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాము. మీ పర్సన్ మీ గురించి ఏం ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, యాక్షన్ తీసుకుంటారా లేదా, రీయూనియన్ ఉందా లేదా అనేది కూడా చూద్దాం. ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి. సో మీ పర్సన్కి మీరు చాలా గుర్తొస్తున్నారండి, బాగా గుర్తు చేసుకుంటున్నారు వాళ్ళు. మీతో రొమాంటిక్ ఫీలింగ్స్ వాళ్ళకి కలుగుతున్నాయి, మీతో రొమాన్స్ చేయాలని వాళ్ళకి అనిపిస్తుంది. టోటల్గా ఏంటి అంటే ఇక్కడ ఫిజికల్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది వాళ్ళకి. మీతో రొమాంటిక్ డేట్స్ ఏమైతే గడిపారో సో అలా మీతో గడపాలనిపిస్తుంది. డెఫినెట్లీ వాళ్ళు మీకోసం వెయిట్ చేస్తున్నారు. డెఫినెట్లీ వాళ్ళు మీతో ఏంటంటే న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారండి. టుడే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ స్టార్టింగ్లోనే చాలా రొమాంటిక్గా అండ్ చాలా మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు వీళ్ళు. డెఫినెట్లీ వీళ్ళ ఆలోచన మీరు బాగా ఉన్నారండి. ఖచ్చితంగా ఈ పర్సన్ ఏంటంటే మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీ కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి, అండ్ మీతో మాట్లాడాలి, మళ్ళీ రీయూనియన్ చేయాలి, మళ్ళీ ఈ రిలేషన్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. వీళ్ళకి ఏంటంటే కొంచెం ఈగో యాటిట్యూడ్ ఎక్కువ. సో ఆలోచించి నిర్ణయం తీసుకుంటారండి. ఆ ఫాస్ట్గా అయితే తీసుకోరు, చాలా ఆలోచించి తీసుకుంటారు. లేదా మీరే రావాలనో, లేకపోతే ఇంకొంత బతిమలాడించుకొని ఇంకొంచెం ఆగినాక ఓకే చేద్దామని, లేకపోతే కొన్ని డేస్ అయినాకో కొన్ని వీక్స్ అయినాకో ఇట్లా చేద్దాం అని. కాకపోతే వీళ్ళు ఏంటంటే ఖచ్చితంగా రీయూనియన్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. డెఫినెట్లీ మిస్సింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. వాళ్ళ తప్పుని వాళ్ళు కూడా ఏదన్నా మిస్టేక్ చేసుంటే కనుక వాళ్ళ మిస్టేక్స్ని వాళ్ళు కూడా గుర్తు చే అర్థం చేసుకున్నారు, వాళ్ళ తప్పుని వాళ్ళు కూడా తెలుసుకున్నారండి. ఇక్కడ మీరు ఏదన్నా మిస్టేక్ చేసినా సరే వాళ్ళు ఇక్కడ ఏంటంటే రియలైజ్ అనేది అవుతున్నారు, మిమ్మల్ని క్షమించడానికి కూడా రెడీగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి మీ మీద ఇంట్రెస్ట్ అనేది వస్తుంది, ఇష్టం అనేది వస్తుంది, రొమాన్స్ రొమాంటిక్ ఫీలింగ్స్ అనేవి వస్తున్నాయి. ఖచ్చితంగా మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, రిలేషన్ ఎండ్ చేయాలని అయితే అనుకోవట్లేదు. ఏ మీ రిలేషను ఎటు కాకుండా అయిపోతుంది, అంటే అలాగే స్తంభించిపోయింది. సడన్గా ఏంటంటే మీరు మీ పర్సన్ ఫ్యామిలీ వల్ల, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల, మీ మధ్య జరిగిన గొడవల వల్ల సడన్గా మీరు మీ పర్సన్ విడిపోయారు. దానివల్ల ఏంటంటే కొన్ని డేసో, కొన్ని వీక్సో, కొన్ని మంత్సో స్తంభించిపోయింది రిలేషన్, కదలకుండా అలాగే ఉంది. నో కాంటాక్ట్లోనో లేకపోతే సరిగా మాట్లాడుకోకుండా సైలెంట్ అయిపోయింది. ఎవరికొకరు మాట్లాడుకోకుండా దూరంగా ఉంటున్నారు, సరిగా మాట్లాడుకోవట్లేదు. దీనివల్ల ఏంటంటే ఈ పర్సన్ ఈ రిలేషన్ని మళ్ళీ కంటిన్యూ చేయాలి, మళ్ళీ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. ఆగిపోయిన ఈ రిలేషన్ని మీ పర్సన్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. సో ఈ పర్సన్ ఏంటంటే ఎవరి కోసమో అంటే థర్డ్ పార్టీనో లేకపోతే గొడవల వల్ల ఈగో, అహంకారం, అంటే మీ మధ్య బాగా గొడవలు అయితే కనుక ఆ గొడవల్లో మీరు ఏదైనా మాట అని ఉంటే ఆ మాటనే పట్టుకొని మిమ్మల్ని వదిలేసి ఉండొచ్చు. సో దాని గురించి ఈ పర్సన్ ఏంటంటే ఏ విషయంలో స్ట్రక్ అయిపోయారో, ఏది ఎటు కాకుండా పోతుంది, ఈ రిలేషన్ కదలకుండా పోతుంది, ఒక కదలిక లేదు, అలాగే ఉండిపోయింది అని ఈ రిలేషన్ని ఏంటంటే ఆగిపోయిన ఒక రిలేషన్ని కంటిన్యూ చెయ్యాలి అనేది అనుకున్నారండి. ఏయో సిచ్యువేషన్స్ వల్ల ఈ రిలేషన్ అనేది ఆగిపోయింది సడన్గా. కానీ కొంత ఈ పర్సన్ ఈగో వల్ల, యాటిట్యూడ్ వల్ల, సరిగా పట్టించుకోకపోవడం వల్ల మీ రిలేషన్ని, సో అలా ఆ విధంగా కూడా ఈ రిలేషన్ అనేది ఆగిపోయింది. బట్ ఈ పర్సన్ ఏంటంటే చాలా మైండ్ గేమర్, ప్రాక్టికల్గా, వెరీ ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. ఇక్కడ ఎమోషన్స్ ఏమి కనిపించట్లేదు. ఎమోషన్స్ అంటే ఇష్టం కనిపిస్తుంది, ఇంట్రెస్ట్ కనిపిస్తుంది, కానీ ఎమోషన్స్ వస్తే వాళ్ళు కంట్రోల్ చేసుకుంటారు, కంట్రోల్ చేసుకోగలరు. వాళ్ళకు కూడా ఎమోషన్స్ ఉన్నాయి, బట్ ఎమోషన్స్ ఏంటంటే కంట్రోల్ చేసుకుంటారు. విషయం ఏంటి అంటే పాస్ట్లో ఈ పర్సన్ ఏవో సిచ్యువేషన్స్ వల్ల మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతే కనుక ఇప్పుడు ఈ పర్సన్కి ఎలా అనిపిస్తుంది అంటే ఆ సిచ్యువేషన్స్ని మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకొని మీతో కూడా కంటిన్యూ చేయాలి, మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలి, ఆపకూడదు అనుకుంటున్నారు. గొడవల వల్ల అయితే వాళ్ళ తప్పు ఉంటే కనుక వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకొని తిరిగి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఒకవేళ మీ తప్పు ఏదన్నా ఉంటే కూడా అది కూడా ఫర్గివ్ చేస్తారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి మీ మీద ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఇక మీ గురించి అయితే ఆలోచన స్టార్ట్ చేశారండి. ఇన్ని డేస్లో ఎవరి గురించో దేని గురించో వాళ్ళు ఆపి ఉంటే కనుక మీ రిలేషన్ని ఇక నుంచి మీ గురించి ఆలోచించాలి అన్న థాట్ వాళ్ళకి వచ్చింది. అంటే ఎప్పటి నుంచో వర్క్ చేయని ఫైల్ని సడన్గా తీసుకొని వర్క్ చేస్తారు కదా, ఈ ఈ ఫైల్ చేయాల్సిన సమ్ టైం వచ్చింది అన్నట్టుగా. సో అలా ఏంటంటే సడన్గా ఈ పర్సన్కి ఏంటంటే ఇంకా లేట్ చేస్తున్నానేమో, ఎందుకంటే మీరు ఎక్కువగా గుర్తు వస్తున్నారు, వాళ్ళు ఏం వర్క్ చేసినా ఏం చేసినా మీరు గుర్తు వస్తున్నారు. సో ఇంకే ఏమనుకున్నారంటే వాళ్ళు రీయూనియన్ చేద్దాము, ఇక ఈ పర్సన్తో ఇక నా వల్ల కావట్లేదు ఇక, ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ రొమాంటిక్ ఫీలింగ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి, చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ మీ దగ్గరికి ఫిజికల్ కనెక్షన్ కనుక ఉంటే కనుక ఇది ఇంకా బాగా వర్తిస్తుంది. ఎక్కువగా మీ ఆలోచనలో ఉండడము, సో మేము మీరు వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నారు, వాళ్ళ ఆలోచనలో మీరు ఉన్నారు. సో అందుకే వాళ్ళు ఏంటంటే ఏం వర్క్ చేసుకున్నా, ఎంత ప్రాక్టికల్గా వాళ్ళు ఎంత ప్రాక్టికల్గా ఉన్నా, ఎంత షో ఆఫ్ చేసినా కూడా వాళ్ళకి మీరు గుర్తొస్తూనే ఉన్నారు.
సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ ఇంకా వల్ల కాక సో మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. డెఫినెట్లీ ఏంటంటే ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మీ అలక అంటే మీరు అలిగితే కనుక అలకను తీర్చి మళ్ళీ బాగా మాట్లాడి రొమాన్స్ అనేది ఆఫర్ చేయాలనుకుంటున్నారు. మళ్ళీ న్యూ బిగినింగ్ ఆఫర్ చేయాలనుకుంటున్నారు. మళ్ళీ మనం మాట్లాడుకుందాం మళ్ళీ ఆఫర్ చేయాలనుకుంటున్నారు. అంటే మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో ఈ పర్సన్ ఒక డిసిషన్ కూడా తీసేసుకున్నారండి. బట్ ఈ పర్సన్ రావడమే ఆలస్యం. ఖచ్చితంగా ఈ పర్సన్ వస్తారు. ఇక ఎప్పుడు ఏంటి అనేది ఈ పర్సన్ ఎనర్జీస్ మీద ఆధారపడితే ఈ పర్సన్ మాత్రం డెఫినెట్లీగా మీ మీ లైఫ్లోకి అడుగు పెట్టాలని అయితే డిసైడ్ అయ్యారు. డెఫినెట్లీ డిసైడ్ అయ్యారు. బట్ ఎప్పుడు ఏంటి అనేది ఆయన వాళ్ళ ఎనర్జీస్ మీద ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి ఇంకొంచెం ఏదైనా ఆపుతుంటే కనుక దానివల్ల కొంచెం ఆగుతారు. డెఫినెట్లీ ఈ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలని అయితే డిసైడ్ అయిపోయారు. వెయిట్ చేస్తున్నారు. కొంత కెరీర్ గురించి, కొంత రీయూనియన్ గురించి కూడా వాళ్ళు చూ వాళ్ళ కెరీర్ గురించి కూడా వాళ్ళు చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. ఇక్కడ ఏంటంటే వాళ్ళు డిసైడ్ అయిపోయారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని డిసైడ్ అయిపోయారు. ఈలోపు ఏమన్నా ఫ్యామిలీ ఇష్యూసో, థర్డ్ పార్టీ ఇష్యూసో, లేకపోతే ఇంకేమన్నా కొంచెం ఎక్కువ అడ్డుపడ్డా ఇంకేమన్నా ఉన్నా సరే అవి కూడా సార్ట్ అవుట్ చేసుకొని త్వరలోనే మీ ముందుకు రావాలనుకుంటున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్కి మీరు చాలా గుర్తు వస్తున్నారు, చాలా డిస్టర్బ్ చేస్తున్నారు, చాలా డిస్టర్బ్ అవుతున్నారు మీ వల్ల. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ అనేవి చాలా ఉన్నాయి. మిమ్మల్ని ఇంతకుముందు అపార్థం చేసుకొని దూరం పెట్టారండి. ఇప్పుడు మీ ప్రేమ వాళ్ళకి గుర్తొస్తుంది, ఇప్పుడు మీ కనెక్షన్ వాళ్ళకి గుర్తొస్తుంది. సో ఇప్పుడు వాళ్ళకి మీ ప్రేమ కావాలండి. అంటే ఇప్పుడు చూస్తున్న వాళ్ళలో కొంతమంది మీరు నిక్ నేమ్స్తో పిలవచ్చు. మీ మీ పర్సన్ని ప్రేమగా పిలిచే మాటలు, ఆ ప్రేమగా వాళ్ళని దగ్గర తీసుకుంటారు కదా, ఆ ప్రేమ వాళ్ళు మిస్ అవుతున్నారు. అంటే మీలాగా వాళ్ళని ఎవరు అంతగా ప్రేమించలేదు, అంతగా కేర్ ఇవ్వలేదు వాళ్ళకి. సో అందువల్ల ఏమవుతుందంటే ఈ పర్సన్కి మీలాగా ఎవరు చూపించే వాళ్ళు వాళ్ళకి దొరకట్లేదు కాబట్టి మీరే కావాలనిపిస్తుంది మళ్ళీ. సో ఈ పర్సన్కి ఏంటంటే మీతో గడిపిన సరదాగా గడిపిన జ్ఞాపకాలు, సరదాగా ఈ పర్సన్ మీతో తిరిగిన ఏమన్నా బయట తిరిగి ఉంటే కనుక అలాంటివి, మీరు మీ పర్సన్ ఏదైతే హ్యాపీగా ఉన్నారో ఆ మూమెంట్స్ అన్నీ ఈ పర్సన్ గుర్తు చేసుకుంటా ఉన్నారు. సో మీతో ఈ పర్సన్కి ఉన్న యొక్క కనెక్షన్, రిలేషన్ గుర్తొస్తుందండి బాగా. ఎమోషనల్ కానీ, రొమాంటిక్ కానీ, రొమాన్స్ కానీ మొత్తం ఈ పర్సన్కి ఏంటంటే మీరు బాగా గుర్తొస్తున్నారు. ఇప్పుడు మీ ప్రేమ కావాలనిపిస్తుంది, మీ కనెక్షన్ కావాలనిపిస్తుంది, మీతో రొమాన్స్ కావాలనిపిస్తుంది, మీ కనెక్షన్ మీతో ఇక కనెక్ట్ అవ్వాలి అనిపిస్తుంది. మీ మీ తప్పేదన్నా మీ మిస్టేక్స్ ఉంటే వాటిని క్షమించాలనిపిస్తుంది. వాళ్ళ తప్పేమన్నా ఉంటే వాళ్ళు మిమ్మల్ని మీకు సారీ చెప్పి మీ లైఫ్లోకి అడుగు పెట్టాలనిపిస్తుంది. డెఫినెట్లీ ఈ పర్సన్ ఈ పర్సన్కి మీతో ఎంజాయ్మెంట్ సరదాగా గడపాలనిపిస్తుందండి. బయటికి వెళ్ళి అలా సంతోషంగా గడపాలి, మీతో చాలా రొమాంటిక్గా ఉండాలి, మీ ప్రేమ వాళ్ళకి తిరిగి కావాలండి. ఓకేనా? వాళ్ళు ఏంటంటే కొంత ఈగోలో కొంత యాటిట్యూడ్లో వచ్చినా కానీ కొంత ఈగో యాటిట్యూడ్ చూపిస్తారు, కానీ డెఫినెట్లీ ఈ పర్సన్ అయితే మీ దగ్గరికి రావాల్సిందే. ఎంత ఈగో ఉన్నా ఎంత యాటిట్యూడ్ ఉన్నా ఈ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. ఎందుకంటే వాళ్ళు కంట్రోల్ చేసుకోలేనన్ని ఫీలింగ్స్ వాళ్ళకి మీ మీద వచ్చాయి కాబట్టి.
వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు కాబట్టి డెఫినెట్లీ ఇంకా వాళ్ళు వస్తారు. ఎందుకంటే మీ ప్రేమని వాళ్ళు మిస్ అవుతున్నారు, మీ కేరింగ్ మిస్ అవుతున్నారు, మీరు ప్రేమగా పిలిచే మాటలు మిస్ అవుతున్నారు, మీరు చూసుకునే ప్రేమ అంతా మిస్ అవుతున్నారు. సో మళ్ళీ కావాలనిపిస్తుంది, అది ఎక్కడ దొరకట్లేదు. సో డెఫినెట్లీ ఏంటంటే ఈ పర్సన్ మళ్ళీ తిరిగి మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. సో ఏదైతే మీ నుంచి మిస్ అవుతున్నారో వాళ్ళని ఏ వర్క్ చేసుకున్నా వాళ్ళు చాలా డిస్టర్బ్ అయిపోతున్నారు. సో దానివల్ల ఏంటంటే మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. డెఫినెట్లీ వస్తారండి ఈ పర్సన్, ఓకేనా. ఈ పర్సన్ ఏంటంటే పాస్ట్లో అబద్ధాలు చెప్పి నువ్వు నాకు వద్దని చెప్పడం, ఆ ఆప్షన్స్ చూసుకొని ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేయడము, థర్డ్ పార్టీ వల్ల వదిలేయడము, ఫ్యామిలీ వల్ల వదిలేయడము, కొన్ని గొడవల వల్ల వదిలేయడము, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్కి వాళ్ళ మిస్టేక్స్ కూడా గుర్తొస్తున్నాయి. ఏదైతే ఈ రిలేషన్ ఈ రిలేషన్ దగ్గరికి అంటే ఈ రిలేషన్లో ఉండకపోతే వాళ్ళకి చాలా భారంగా బాధగా ఉంది. ఇక్కడ డైవర్సీ వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారండి, ఓకేనా. సో సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు, డైవర్స్ కేసు పెట్టుకున్న వాళ్ళు, కొంతమంది అయితే డైవర్స్ కావాలని మీ పర్సన్లో కొంతమంది డైవర్స్ కావాలని కూడా అడుగుతున్నారండి. కొంతమంది అయితే ఇంకా అదే మొండి పట్టుతో ఉన్నారు. కొంతమంది అయితే డైవర్స్ కావాలని అడుగుతున్నారు. బట్ వాళ్ళలో కొంతమందిలో అయితే చేంజ్ వచ్చిందండి, కొంతమందిలో చేంజ్ కనిపిస్తుంది. కొంతమంది అయితే డైవర్స్ కావాలని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు, అంటే మ్యారేజ్ వాళ్ళైతే. సో ఎవరైనా సరే ఈ రిలేషన్కి ఒక కొంతమంది అయితే ఈ రిలేషన్కి న్యాయం చేయాలి, తిరిగి కలవాలి అని అయితే అనుకుంటున్నారు. కొంతమంది మూవ్ ఆన్ అయిపోవాలని ఈ రిలేషన్ వద్దని వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే వద్దు, ఇక నీకు నాకు సెట్ అవ్వదు, మా ఫ్యామిలీ ఒప్పుకోరు, ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల ఆ థర్డ్ పార్టీ వైపు వెళ్ళి మిమ్మల్ని వదిలేయడము, ఫ్యామిలీ వైపు వెళ్ళి మిమ్మల్ని వదిలేయడము, ఆ లవర్స్ అయితే కమిట్మెంట్ ఇవ్వకుండా మ్యారేజ్ మా ఫ్యామిలీ ఒప్పుకోరని మ్యారేజ్కి ఒప్పుకోకుండా ఉండడము, మ్యారేజ్ ఒప్పుకోరు మా ఇంట్లో అని వదిలే, ఇంకా మనం మాట్లాడుకోవద్దు ఇలా వాళ్ళు వదిలేయడము. ఇలా ఏ రిలేషన్ అయినా సరే సడన్గా కమిట్మెంట్ అంటే లైఫ్ లాంగ్ ఉంటానని చెప్పి సడన్గా కమిట్మెంట్ ఇవ్వకుండా సడన్గా మిమ్మల్ని వదిలేసి నువ్వు నువ్వు మాట్లాడుకోవద్దు అని చెప్పి గొడవల వల్ల, ఫ్యామిలీ వల్ల, థర్డ్ పార్టీ వల్ల సడన్గా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఇక్కడ కనిపిస్తున్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే తిరిగి మీ రిలేషన్లోకి ఎలా రావాలి, మళ్ళీ ఈ రిలేషన్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని అయితే అనుకుంటున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్కి ఏంటంటే సడన్గా మీ లైఫ్లోకి వస్తారండి, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. కొంచెం కన్ఫ్యూజన్ మోడ్లో కొంత వీళ్ళు మీ దగ్గర అబద్ధాలు కూడా చెప్పుండొచ్చు. అబద్ధాలు చెప్పడం వీళ్ళు ఎలా చేశారంటే మీరు కాల్ చేసినా కట్ చేయడము, మీరు వేరే వేరే నెంబర్లతో చేసినా బ్లాక్ చేయడము, మీరు ఎటొస్తే అటు తిరిగి వెళ్ళిపోవడము, మిమ్మల్ని తప్పించుకొని తిరగడము, అబద్ధాలు చెప్పడము ఇలాంటివి అయితే చేశారండి. ఇవి కూడా ఏంటంటే థర్డ్ పార్టీకో ఫ్యామిలీకో భయపడి, లేకపోతే మీ మధ్య ఉన్న గొడవలకి నీ మొహం చూపించకనడము, ఇక ఏంటంటే నువ్వు నాతో మాట్లాడకు ఇలా మిమ్మల్ని తప్పించుకొని తిరగడము ఇలా చేశారు వీళ్ళు. కొంతమంది ఏంటంటే అవాయిడ్ చేశారు, బాగా ఇగ్నోర్ చేశారు, మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు, కొన్ని అబద్ధాలు చెప్పారు, ఇలా చేశారు. ఈ పర్సన్ ఏంటంటే కొంత కన్ఫ్యూజన్ కూడా, ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా, వేరే ఫ్యామిలీ ఫ్యామిలీ గురించి ఆలోచించి మిమ్మల్ని వదిలేయడం, థర్డ్ పార్టీ గురించి మిమ్మల్ని ఆలోచించి మిమ్మల్ని వదిలేయడము, ఇలా కూడా చేశారు ఈ పర్సన్. టోటల్గా ఏంటంటే మిమ్మల్ని వద్దు అనుకునే స్టేజ్కి ఈ పర్సన్ వెళ్ళిపోయారండి కొంతమంది అయితే. సో కొంతమందిలో అయితే అదే మూడ్లో ఉండి ఉండొచ్చు, కానీ కొంతమంది అయితే చేంజ్ కనిపిస్తుంది, తిరిగి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఓకేనా? సో ఖచ్చితంగా ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు డల్ అవుతున్నారు, వాళ్ళకి గుర్తొస్తున్నారు, money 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 issues, health issues కూడా కొంతమంది కనిపిస్తున్నాయి. సో ఇక్కడ ఫిజికల్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. సో ఖచ్చితంగా ఈ పర్సన్ ఏంటంటే మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మళ్ళీ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు, మళ్ళీ మీతో మాట్లాడే అవకాశాలు చాలా ఉన్నాయండి. కొంతమందికి అయితే డెఫినెట్లీ చాలా మందికి రీయూనియన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. ఎవరైతే చాలా స్ట్రాంగ్గా గొడవలు పడి ఇంకా వద్దు అని చెప్పుకున్నారో మళ్ళీ మీ పర్సన్ వచ్చే అవకాశాలు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. అది కూడా సడన్గా, ఇది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, కొన్ని డేస్కి ఒకసారి, కొన్ని వీక్స్కి ఒకసారి, కొన్ని మంత్స్కి ఒకసారి మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, మళ్ళీ బ్లాక్ చేస్తారు, మళ్ళీ అన్బ్లాక్ చేస్తారు అట్లా. సో సడన్గా ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మీకు మళ్ళీ మీకు మెసేజ్ కాల్ చేయడం, ఈ రిలేషన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలా అంటే కొంతమందికి మీ రిలేషన్ ఇంట్లో తెలిసి వాళ్ళు మీ పర్సన్ని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి మీ దగ్గరికి రాకుండా ఆపుండొచ్చు. సో దానివల్ల ఏంటంటే మీ పర్సన్కి ఇప్పుడు ఎలా నెక్స్ట్ ఈ రిలేషన్ ముందుకు తీసుకెళ్లాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. సో గొడవల వల్ల, ఇగో వల్ల, యాటిట్యూడ్ వల్ల, మీ మధ్య ఉన్న దూరం వల్ల, సో దూరం అయితే వచ్చింది. బట్ ఇప్పుడు ఆ దూరాన్ని చెరిపేసి మళ్ళీ ఎలా దగ్గరికి వెళ్ళాలి, మళ్ళీ ఈ రిలేషన్ ఎలా కంటిన్యూ చేయాలనేది ఆలోచిస్తున్నారండి. ఓకేనా? మీరేమనుకుంటున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. సో మీరు కూడా ఒక డిసిషన్ తీసుకున్నారండి, మీకు హ్యాపీనెస్ లేదు, మీ పర్సనే మీ హ్యాపీనెస్. సో మీ పర్సన్ కాల్ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారండి. హ్యాపీనెస్ అనేది మీ పర్సన్ దగ్గరే ఉందండి. సో హ్యాపీనెస్ అయితే లేదు. ఖచ్చితంగా మీ పర్సనే మీకు మీరు లైఫ్ అనుకుంటున్నారు, మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుందండి ఇక్కడ. థర్డ్ పార్టీ అంటే మీ పర్సన్ని బ్లాక్మెయిల్ చేసి, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి, సో గొడవలు అయినాయండి మీకు మీ పర్సన్కి, అంటే వాళ్ళ ఫ్యామిలీకి, మీ ఫ్యామిలీ కానీ థర్డ్ పార్టీ కానీ ఏదైనా సరే సమ్ ఇష్యూస్ జరిగాయి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల మీకు గొడవలు అవ్వడము, లేకపోతే వాళ్ళకి మీకు గొడవలు అవ్వడము ఇలాంటివి అయితే జరిగాయి. సో వీటి వల్ల ఏంటంటే భయపడుతున్నారు మీరు కానీ మీ పర్సన్ కానీ భయపడుతున్నారు. ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలంటే భయపడుతున్నారు, బాధపడుతున్నారు. సో ముందుకు తీసుకెళ్లే అవకాశాలు లేకుండా పోయినాయి. మీరు కూడా ఏంటంటే చాలా భయం అనేది వస్తుంది, అసలు ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా అని. కొంతమందికి అయితే పెళ్లి చూపులు అండ్ ఎంగేజ్మెంట్ జరిగిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారండి. ఆ కొలీగ్స్, ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు, ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఫిజికల్ కనెక్షన్ కూడా ఉంది. సో ఇక్కడ మీ పర్సన్కి మనీ పరంగా మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు, మీ పర్సన్ మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు. ఇది సోల్మేట్ కనెక్షన్ అండి, ఓకేనా? సోల్మేట్ కనెక్షన్, ఒకరికొకరు సోల్ లెవెల్లో కనెక్ట్ అయిపోయారు. వెయిట్ చేస్తున్నారు మీరు మీరు మీ పర్సన్ కోసం. సో ఇక్కడ మీరు ఏంటంటే కొంచెం టైం అనేది తీసుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళు మీ పర్సన్ వచ్చేదాకా మీరు వెయిట్ అయితే చేస్తున్నారండి. మీ పర్సన్ కోసం డెఫినెట్లీ వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ ఫ్యామిలీ అయితే కనిపిస్తుంది. మీ పర్సన్నే మీరు కావాలనుకుంటున్నారు. మీ పర్సన్ రిజెక్ట్ చేస్తుంటే మీరు తట్టుకోలేకపోతున్నారు. డెఫినెట్లీ ఇక్కడ మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారండి. ఇంకా చేసేదేం లేదు, ఎందుకంటే మీరు వెయిట్ చేస్తున్నారు, ఈ పర్సనే లైఫ్ అని అనుకున్నారు. ఇక చెయ్యాలి, యాక్షన్ తీసుకోవాల్సిందంటే మీ పర్సన్దే, ఎందుకంటే మీరు రెడీగానే ఉన్నారు. మీ పర్సన్ కోసం మీరు రెడీగానే ఉన్నారు. యాక్షన్ తీసుకోవాల్సింది మీ పర్సనే. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి. మీ పర్సన్ ఒకవేళ మీది లేట్ అయితే కనుక మీరు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ రావాలనుకుంటే కనుక మీ పర్సన్ కోసం చూస్తున్నారు. సో డెఫినెట్లీ ఏంటంటే ఇక్కడ మీరు మీ పర్సన్ యాక్షన్ కోసం చూస్తున్నారండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారు. హ్యాపీనెస్ అయితే లేదు, భయపడుతున్నారు, టెన్షన్ పడుతున్నారు. ఈ రిలేషన్ వర్కౌట్ అవుతుందో లేదో అనేది భయం కూడా స్టార్ట్ అయింది. ప్రస్తుతానికైతే సైలెంట్లో ఉన్నారండి, ఏం చేసేదేం లేక. ఎందుకంటే మిమ్మల్ని మీ పర్సన్ అన్నిట్లో బ్లాక్ చేసి ఉండొచ్చు, మీతో మాట్లాడకపోయి ఉండొచ్చు. మీరు కూడా మాట్లాడి వాళ్ళని కదిలిచ్చి కదిలిచ్చి అలసిపోయి మీరు ఇక సైలెంట్ అయిపోయారు. ప్రస్తుతానికైతే మీకు కొంత భయం అనేది ఉంది, రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా అని. చాలా సాడ్గా కనిపిస్తున్నారు, హ్యాపీగా అయితే లేరు. మీ పర్సన్ కోసం మీరు ఎదురు చూస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ కూడా రావాలనుకుంటున్నారు. సో not bad, అంతా బాగుంది. మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. కొంతమందికి అయితే వస్తారండి. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా? రీయూనియన్ అవుతుందా? డివైన్ కలప కలుపుతున్నారండి మిమ్మల్ని. సో చూసారా, ఎండ్ అయిపోయిన ఒక రిలేషన్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. సో డెఫినెట్లీ రీయూనియన్ ఉందండి. ఏ రిలేషన్ అయితే ఇంకా కలవమని తిట్టుకొని మాట్లాడుకొని అలా అనుకున్నారో డెఫినెట్లీ ఎండ్ అయిపోయిన రిలేషన్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది, ఓకేనా? మళ్ళీ న్యూ బిగినింగ్ చూడండి. ఎండ్ అయిపోయిన రిలేషన్, ట్రస్ట్ ట్రస్ట్ ఇష్యూస్ ఏ ఉన్నా సరే మీ పర్సన్ నుంచి మీ కాల్ కానీ మెసేజ్ కానీ ఒక కమ్యూనికేషన్ వస్తుంది మీ పర్సన్ నుంచి. మీరు మీ పర్సన్ మాట్లాడుకుంటారు, విడిగా మీట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. సో రొమాన్స్ అనేది రాబోతుంది, కనెక్షన్ అంటే న్యూ బిగినింగ్ అనేది జరగబోతుంది. కలవబోతున్నారు లేదా మాట్లాడుకోబోతున్నారు, కలవబోతున్నారు, రీయూనియన్ జరగబోతుంది అంటే మళ్ళీ మీ పర్సన్ డివైన్ అనేది మిమ్మల్ని మీ పర్సన్ని కలపబోతున్నారు. హ్యాపీనెస్ అనేది రాబోతుంది. కొంతమందికి స్లోగా ఉంది, కొంతమందికి ఫాస్ట్గా రావచ్చు, కొంతమందికి స్లోగా రావచ్చు, ఓకేనా? డెఫినెట్లీ మీ పర్సన్ ఏంటంటే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, వస్తారు. సో రీయూనియన్ ఉంది, సో క్లైమ్ చేసుకోండి. మీ పర్సన్ మీకు ఇచ్చే లవ్ మెసేజెస్ కూడా చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్కి ఇచ్చే love messages.
సో మీ పర్సన్ ఏంటంటే నా నాదే కరెక్ట్ అనుకునే పర్సన్ అండి. కొంతమంది అయితే వాళ్ళు ఏది చెప్తే అదే వినాలి మీరు. సో అలా కూడా కనిపిస్తుంది. మీ పర్సన్కి మీరు రీసెంట్గా డ్రీమ్లో మీ పర్సన్కి మీరు కానీ మీ పర్సన్ మీకు కానీ డ్రీమ్లో కూడా వచ్చి ఉండాలి. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఇంకా మీతో లవ్లోనే ఉన్నారు. ఎవరు కూడా ఎంత దూరంగా ఉన్నా సరే మిమ్మల్ని వదలలేదు. ఇంకా మీ పర్సన్ మీ స్మైల్ని, మీ ప్రజెన్స్ని ఇంకా వాళ్ళు ఇంకా మిమ్మల్ని గుర్తు చేసుకుంటూనే ఉన్నారు. చాలా డీప్లో ఉన్నారు. బట్ ఎప్పుడు కూడా మీ పర్సన్ ఏంటంటే మీకు ఎక్స్ప్రెస్ చేయలేదు లవ్ని, నాకు నేను ఇంత చేస్తున్నాను, అంత లవ్ చేస్తున్నాను అని. ఎందుకంటే మోస్ట్లీ ఈ పర్సన్ చాలా ఇంట్రోవర్ట్ టైపు, అంటే స్టబన్ అనమాట. వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్కువగా చెప్పుకోరండి, సైలెంట్గా ఉంటారు. I am the luckiest person, thank you for coming in my life. But వాళ్ళకి తెలుసు మీరు చాలా లక్కీ అని వాళ్ళ లైఫ్లోకి రావడం. సో చాలా ప్యాషన్ ఉందండి మీ పర్సన్కి. ఇప్పుడే కాదు ఎప్పటికి కూడా మీ మీద చాలా ప్యాషన్ ఉంటుంది. ఏంటంటే చాలా సెల్ఫిష్గా ఆలోచిస్తారు. మీరంటే చాలా ఇష్టం అండి వీళ్ళకి. చాలా ఫిజికల్ కనెక్షన్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఎలాంటి కనెక్షన్ అయినా సరే వదులుకోవడం చాలా కష్టం. ఒక పర్సన్ని ఎమోషనల్ అయినా ఫిజికల్ అయినా ఏ కనెక్షన్ అయినా ఒక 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 వ్యక్తి కనెక్ట్ అయిపోయిన తర్వాత అది వదులుకోలేము. సో ఇక్కడ కూడా మీ పర్సన్ ఏంటంటే ఫిజికల్గా కూడా మీకు చాలా ప్యాషన్గా చాలా అట్రాక్ట్ అయిపోయారు మీకు మీకు మీ మీ పర్సన్ మీకు. సో డెఫినెట్లీ ఏంటంటే ఆ కనెక్షన్ని మీ పర్సన్ వదులుకోలేకపోతున్నారు. సో చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది కనెక్షన్ అనేది. సో డెఫినెట్లీగా మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, రీయూనియన్ అనేది జరగబోతుందండి. ఓకేనా? సో ఏంజల్స్ గైడెన్స్ చూస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్. సో మీ పర్సన్ కావాలి అనుకుంటే సో the world card వచ్చిందండి. మీ పర్సన్ని మీరు క్షమించాలనుకుంటే క్షమించవచ్చు. సో మీ పర్సన్ మీరు తిరిగి మీ లైఫ్లోకి వచ్చినప్పుడు మీ పర్సన్ కావాలి, ఖచ్చితంగా మీ పర్సన్ వస్తారండి. డివైన్ ఏం చెప్తున్నారంటే డల్ అవ్వాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. మీకు మనీ పరంగా కూడా అంతా బాగానే ఉంటుంది ఫ్యూచర్లో. సో మనీ అయినా జాబ్ అయినా సో అంతా వర్కౌట్ అవుతుంది. మీరు ట్రై చేయండి, ఏదైనా అంతా వర్క్ ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే డల్గా ఉన్నారో వర్కౌట్ అవుతుంది. సో మీ పర్సన్ మీరు కావాలనుకుంటే మీరు మీ పర్సన్ని క్షమించండి, మీ తప్పును మీరు కూడా అర్థం చేసుకోండి. అంటే మీ మిస్టేక్స్ ఏదైనా ఉంటే సరి చేసుకోండి. మీ పర్సన్ తప్పే ఉంటే కనుక క్షమించుకొని ఈ రిలేషన్ అనేది ముందుకు వెళ్ళండి. డెఫినెట్లీ మీ పర్సన్ వస్తారని అనే యూనివర్స్ కూడా చెప్తున్నారు. ఓకేనా? సో ఇది డివైన్ కనెక్షన్, డెఫినెట్లీ రీయూనియన్ ఉంది. కామెంట్లో త్రిబుల్ వన్ అని పెట్టండి. మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. Triple one, triple two, triple five, triple eight కనిపిస్తూ ఉంటాయి. బటర్ఫ్లైస్ వస్తాయి డ్రీమ్స్లోకి. మీ పర్సన్ కూడా డ్రీమ్లోకి వస్తూ ఉంటారు. ఓకేనా? సో కామెంట్లో త్రిబుల్ వన్ వన్ పెట్టండి, క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.